Hi, this is Nihal. Please subscribe Chandika World.
Hi, this is Nia. Please subscribe Chandika World.
ఇది నా పుట్టినరోజు.
ఈ జాతకుడు తన పేరు వివరాలు వెల్లడి చేయవద్దని కోరినందున ప్రస్తుతానికి ఈ వీడియో వరకు ఈ జాతకుణ్ణి అన్వేష్ అని పిలుచుకుందాం. ఇతను ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మీన లగ్నంలో జన్మించాడు. రోహిణీ నక్షత్రం, వృషభ రాశి. ముందుగా లగ్నం నుండి ఈ జాతకం పరిశీలిద్దాము. ఎప్పుడైనా గాని జాతక చక్రంలో ఎక్కువ గ్రహాలు ఏ భావములో ఉన్నాయో ఆ గ్రహములు ఏ భావాలకు అధిపతులో పరిశీలించాలి. ఆ విధంగా పరిశీలించినప్పుడు మూడు గ్రహాలు లగ్న భావంలో ఉండటాన్ని గమనించవచ్చును. మీన లగ్నం అంటేనే జలతత్వం, ద్విస్వభావం, స్త్రీరాశి, సహజ రాశి చక్రంలో వ్యయభావం అని గుర్తుకు రావాలి. సంతోష దుఃఖాలకు త్వరితంగా లొంగిపోయే సున్నిత మనస్కులు. ఊహలు, ఉద్వేగాలు, ఆశలు, ఆకాంక్షలు ఎక్కువ. గురువుకు చెందిన లగ్నం కావున ధర్మం, న్యాయం, వివేకం వెరసి అన్వేష్ మంచివాడుగానే భావించాలి. స్వయం కృషితో ఉన్నత స్థితికి రాగల నిత్య కృషివలుడని చెప్పాలి. మీనంలో ఉన్న ప్రత్యేక లక్షణం భవిష్యత్తు సూచనప్రాయంగా మనసులో స్ఫురిస్తూ ఉంటుంది. దీనికి తోడు పంచమాధిపతి పూర్ణచంద్రుడైన చంద్రుడు వృషభంలో ఉచ్చస్థితి. జన్మ నక్షత్రం రోహిణిగావున నక్షత్రాధిపతి ఉచ్చునందటం మొత్తం జాతకానికే సానుకూల అంశం. అయితే లగ్న భావములో మూడు పాపగ్రహాలు ఉన్నాయి. మీన లగ్నానికి షష్టాధిపతిగా రవి పాపి, చతుర్థ సప్తమాధిపతిగా బుధుడు ఉభయ కేంద్రాధిపత్య దోషం వలన ప్రబల పాపి, తృతీయ అష్టమాధిపతిగా శుక్రుడు పాపి. వెరసి లగ్నములో మూడు పాపగ్రహాలు. ఈ మూడు పాపగ్రహాలు సప్తమ భావాన్ని వీక్షిస్తున్నాయి. పైగా లగ్నం నుండి కుటుంబ స్థానములో మరియు చంద్రలగ్నం నుండి వ్యయస్థానములో కుజుడున్నందున ప్రబల కుజదోషం. మీరు గమనించండి, కళత్రకారకుడు శుక్రుడి నుండి, కళత్రాధిపతి బుధుడి నుండి రెండవ భావమైన కుటుంబ స్థానంలో కుజరాహువుల కలయిక. ఏది ఏమైనా సప్తమాధిపతి, షష్టాధిపతి రవి, అష్టమాధిపతి శుక్రుడు రెండు పాపగ్రహాల నడుమ దోషబాధితుడనే చెప్పాలి.
వెరసి అన్వేషుకు కళత్రభావం భంగపడిందని వివాహం జరగటం ఒకంత కష్టమనే చెప్పాలి. రేపు మార్చి నాటికి అన్వేషుకు నలభై ఒకటి పూర్తవుతాయి. ఇంకా వివాహం కాలేదు. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఆంధ్రప్రదేశ్లోని ఒక గ్రామంలో జన్మించిన అన్వేష్ జీవితం బాల్యం, విద్యాభ్యాసం అనేక ఒడిదుడుకులతో గడిచిందని అన్వేష్ స్వయంగా వెల్లడించాడు. తల్లిదండ్రులు, తోబుట్టువు, కుటుంబం గురించి అన్వేష్ ఎన్నో వివరాలు వెల్లడి చేసినప్పటికీ అవన్నీ అనవసరం కావున వాటిని ఇక్కడ నేను ఏకరువు పెట్టడం లేదు. పెళ్లి ప్రాయం వచ్చిన కాలంలో కుటుంబంలో ఎదురైన ఆకస్మిక సంఘటనలు, తత్కారణంగా బాధ్యతలు, ఆ పైన కోవిడ్తో కొంత కాలయాపన, సరైన ఉద్యోగం లేకపోవటం, ఇవన్నీ కలిసి వివాహ ఆటంకానికి దారితీశాయి. అన్వేష్ స్వయంగా నాకు చెప్పిన వివరాల సారాంశం ఏమంటే, ఇల్లు, కారు, భోగభాగ్యాలు, స్పెషల్ టాలెంట్లు ప్రస్తుతానికి ఏమీ లేవు. చేతిలో ఒక ఉద్యోగం ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు. అయినప్పటికీ ప్రస్తుతం లగ్న దశమాధిపతి గురుదశ నడుస్తున్నందున జీవితంలో ఎదుగుదల ఖచ్చితంగా ఉంటుంది. లగ్న దశమాధిపతి దశ ఎవరికైనా యోగిస్తుంది. పైగా లాభస్థానంలో గురుస్థితి. మకరం గురువుకి నీచస్థానమైనప్పటికీ మకర స్థానాధిపతి శని తన తృతీయ దృష్టితో వీక్షిస్తున్నందున నీచభంగం జరిగినది. కావున గురుదశలో అన్వేష్ శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందగలడు. ఈ జాతక చక్రంలో జన్మ నక్షత్రం, జన్మరాశి ప్రత్యేకించి చెప్పుకోవాలి. చంద్రలగ్నం నుండి ద్వాదశ భావాలు పరిశీలిస్తే అత్యంత యోగ్యంగా ఉన్నాయి. మీనలగ్నానికి పాపులుగా చెప్పుకున్న శుక్ర, బుధ, రవి ఈ మూడు గ్రహాలు చంద్రలగ్నమైన వృషభ లగ్నానికి శుభులు. పైగా లాభభావంలో కలయిక. ఒక సంవత్సరం క్రితం సినీ నటుడు Ramcharan జాతకాన్ని కేవలం చంద్రలగ్నం ఆధారంగా విశ్లేషించి వీడియో చేశాను. రోహిణీ నక్షత్రం, చంద్రలగ్నంలో ఉచ్చగ్రహం, చంద్రలగ్నం నుండి లాభభావంలో లగ్న ధన చతుర్థ పంచమాధిపతుల కలయిక అత్యంత యోగ్యప్రదం. పైగా వృషభ లగ్నానికి ఈ మూడు గ్రహాలు శుభులు. అన్వేష్ జాతకాన్ని లగ్నం నుండి పరిశీలించాము. చంద్రలగ్నం నుండి కూడా మీరు పరిశీలించండి. Ramcharan సుప్రసిద్ధ సినీ నటుడిగా అందరికీ సుపరిచితుడు. ప్రత్యక్షంగా కనిపిస్తున్న ప్రముఖుణ్ణి చూపించి ఇతను గొప్ప జాతకుడని చెప్పటం హాస్యాస్పదంగా ఉంటుంది. కావున అది నా ఎజెండా కాదు. రోహిణీ జన్మ నక్షత్రం మరియు చంద్రలగ్నం నుండి లాభభావ విశిష్టత గురించి చెప్పాలని నా ఆకాంక్ష. ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదవ తేదీ Ramcharan జన్మ తేదీగా గూగుల్ సమాచారం కావటం ఒక అదనపు ఆసక్తి, ఆకర్షణ. శుక్లపక్ష చంద్రుడు ఒక ఆకర్షణ, రోహిణీ నక్షత్రం మరొక ఆకర్షణ, చంద్రుడు ఉచ్చునందటం అంతకంటే ఆకర్షణ. రాస్యాధిపతి శుక్రుడు ఆకర్షణలకే బ్రాండ్ అంబాసిడర్. అట్టి శుక్రుడు ఉచ్చనొందటం అనిర్వచనీయమైన ఆకర్షణ. అది చంద్రలగ్నాత్తు లాభభావం కావటం చెప్పలేని ఆకర్షణ. అక్కడ ధన పంచమాధిపతి బుధుడితో కలియటం భాషకు అందని ఆకర్షణ. చతుర్థాధిపతి రవి దిగువ డిగ్రీల మీద స్థితి నుండి బుధ శుక్రులను ప్రభావితం చేయటం దేదీప్యమాన ప్రకాశంతో కూడిన ఆకర్షణ. రవి శుక్రులు ఇరువురికి మిత్రుడిగా బుధుడు నడుమనుండటం కూడా అదనపు ఆకర్షణే. జాతక పరిశీలన పెంచుకుంటూ పోతే జన్మంతా ఒకే ఒక్క జాతకం చూడటానికే సరిపోతుంది. లగ్నం, చంద్రలగ్నం, రవి లగ్నం, నవాంశ లగ్నం, కారకాంశ లగ్నం, ఇందు లగ్నం, ఆరూఢ లగ్నం వగైరాలు అన్ని రకాల లగ్నాల నుండి భావాలు చూడాలంటే అర్థం లేని అనవసర కాలయాపన. జ్యోతిష్కులకు ఇవన్నీ తెలిసి ఉంటే అవసరమైనప్పుడు సందర్భాన్ని బట్టి ఉపయోగించుకుంటారు, అంతే. జన్మ నక్షత్రం అంటే జన్మించిన సమయానికి చంద్రుడున్న నక్షత్రం, చంద్రుడున్న రాశి జన్మరాశి. ఇదే చంద్రలగ్నం కూడా. భారతీయ జ్యోతిష్యం అంతా చాంద్రమాన జ్యోతిష్యమే కావున చంద్రలగ్నానికి విశేష ప్రాముఖ్యత ఉంది. జాతకుల జన్మ సమయం నుండి మొదటి ముప్పై సంవత్సరాలు జన్మలగ్నం నుండి, ముప్పై ఒకటి నుండి అరవై సంవత్సరాల వరకు చంద్రలగ్నం నుండి, అరవై ఒకటి నుండి తొంభై సంవత్సరాల వరకు రవి లగ్నం నుండి, తొంభై ఒకటి నుండి నూట ఇరవై సంవత్సరాల వయసు వరకు నవాంశ లగ్నం నుండి ద్వాదశ భావాలు పరిశీలించాలని పూర్వ పండితులు అనేకుల సామూహిక అభిప్రాయం. మనిషి యొక్క పూర్ణాయుషు నూట ఇరవై సంవత్సరాలు కావున తదనుగుణంగానే వింశోత్తరి దశా సంవత్సరాలు నిర్ణయింపబడ్డాయని గమనార్హం. లగ్న, చంద్రలగ్న, రవి లగ్నములలో ఏది బలమైనదో నిర్ణయించి సదరు బలలగ్నము నుండి భావ పరిశీలన చేయాలని, నవాస చక్రం గ్రహముల యొక్క బలములు బేరీజు వేసేందుకు మాత్రమే ఉపకరిస్తుందని అందరి అభిప్రాయం. నేను వ్యక్తిగతంగా లగ్న, చంద్రలగ్న, రవిలగ్న, నవాంశ లగ్నములకు సమప్రాధాన్యత ఇస్తున్నాను. ఇప్పుడు ఒకసారి Ramcharan జన్మ తేదీగా బహుళ ప్రచారంలో ఉన్న ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి రాశిచక్రం నిశితంగా పరిశీలించండి. జన్మ సమయం తెలియనప్పటికీ మేషాదిగా పన్నెండు లగ్నాలలో ఏ లగ్నమైనప్పటికీ చంద్రలగ్నమే బలంగా ఉన్నది. మరొక విషయం ఏమంటే Ramcharan కావచ్చును, అదే తేదీన జన్మించిన మరొకరు కావచ్చును. వయసు నలభై కావున ముప్పై సంవత్సరాల పిదప చంద్రలగ్నమే వర్తిస్తుంది. చంద్రుడు మనఃకారకుడు. ఏ విధంగా చూసినా చంద్రలగ్న ప్రాధాన్యత అత్యంత కీలకం. చంద్రలగ్నం వృషభ లగ్నం కావున లగ్నాధిపతిగా శుక్రుడు శుభుడు, ధన పంచమాధిపతి బుధుడు శుభుడు, చతుర్థాధిపతి రవి శుభుడు. లగ్నంలో చంద్రుడు ఉచ్చగ్రహం, లగ్నాధిపతి శుక్రుడు లాభంలో ఉచ్చ, పదకొండవ భావమైన లాభభావంలో ముగ్గురు శుభులు. బుధుని నీచ స్థితి రెండు కారణాల వలన అలక్ష్యం చేయవచ్చును. ఒక గ్రహం నీచిలో వక్రించినచో ఉచ్చగ్రహంతో సమానమని శుభ ఫలితాలు ఇవ్వగలదని శాస్త్రవచనం. ఉచ్చ శుక్రునితో చేరినందువలన నీచభంగం. మరొక పక్క బుధునికి అస్తంగత్వ దోషం వర్తించదని మినహాయింపు ఉంది కావున అస్తంగత్వపు చర్చకు ఆస్కారం లేదు. ఎక్కువగా వివరిస్తే వీడియో నిడివి ఎక్కువ అవుతుంది కావున సంక్షిప్తంగా చెబుతాను. ఇరవై ఏడు నక్షత్రాలలో రోహిణి నక్షత్రం చాలా చాలా ప్రత్యేకమైనది. అదెలాగో కొత్త కోణం చూపిస్తాను. జన్మ నక్షత్రం అంటే చంద్రుడున్న నక్షత్రం అని మీ అందరికీ తెలుసు. చంద్రుడున్న రాశినే జన్మరాశి అంటారని, అదే చంద్రలగ్నమని, చంద్రలగ్నం నుండి ద్వాదశి భావాలు పరిశీలించే ఆనవాయితీ ఉందని కూడా మీకు తెలుసు. అయితే శుక్లపక్ష చంద్రుడు తన స్వీయ నక్షత్రాలైన హస్త, శ్రవణం, రోహిణీల మీద స్థితి నొందిన ఎడల చంద్రుడు బలవంతుడని, ఈ మూడింటిలో కూడా రోహిణి మీద చంద్రుడు ఉన్న ఎడల వృషభం చంద్రునకు ఉచ్చరాశి కావున మరింత బలవంతుడని గమనార్హం. జ్యోతిష శాస్త్రంలో మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారాలకు విడివిడిగా కారక గ్రహాలు ఉన్నప్పటికీ సూక్ష్మ శరీరంలో ఈ నాలుగు అంతఃకరణాలకు మనస్సే ప్రతినిధిగా వ్యవహరిస్తుందనేది వాస్తవం. అంటే మనఃకారకుడు చంద్రుడు బలంగా ఉంటే ఈ అంతఃకరణాల మధ్య సయోధ్య సులభ సాధ్యమని భావం. మనోబలమే అసలు సిసలు బలమని, అందువల్లనే జన్మ నక్షత్రం, జన్మరాశి జాతకంలో కీలకమని జ్యోతిష అభిమానులు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రోహిణీ నక్షత్ర విశిష్టత గురించి వివరిస్తాను. లాభభావం యొక్క ప్రత్యేకత ఏమంటే ఈ భావమును ఉపచయ స్థానంగా శాస్త్రం వర్గీకరించింది. అందువలన లాభభావమైన పదకొండవ భావంలో ఉన్న గ్రహ దశలలో జాతకులు అపరిమితమైన వృద్ధిని సాధిస్తారు. అంతేగాక పదకొండవ భావానికి పణపరముల సరసన కూడా చోటు దక్కింది. అన్నింటికన్నా కీలక విషయం ఏమంటే శుభస్థానాలైన కేంద్ర కోణాలతో ధనలాభాలను చేర్చి ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు స్థానాలను శుభస్థానాలని శాస్త్రమే పదకొండవ భావానికి ఎనలేని ప్రాధాన్యతనిచ్చింది. చరలగ్నాలకు మాత్రమే ఇది బాధక స్థానం. వృషభ లగ్నమైన చంద్రలగ్నం స్థిర లగ్నమని జ్యోతిష్య అభిమానులు మరచిపోవద్దు. కేతువుకు ఆరవ ఇల్లు, రాహువుకు పన్నెండవ ఇల్లు మంచివే. గురువు నీచ పొందాడని సందేహించకండి. ఆ రాస్యాధిపతి భాగ్యాధిపతి శని దృష్టి వలన నీచభంగమైనది. సహజ రాశి చక్రంలో గురువు భాగ్యాధిపతి, శని రాజ్యాధిపతి. కావున గురువుపై శని దృష్టి యోగదాయకమే. పైగా వృషభ లగ్నానికి శని భాగ్య రాజ్యాధిపతిగా యోగకారకుడు. ఇలా చెప్పుకుంటూ పోతే జ్యోతిష్యానికి అంతుండదు. అన్నింటికన్నా విశేషమేమంటే లగ్నములో చంద్రుడు ఉచ్చ అన్నట్టు చెప్పటం మరిచాను. చంద్రుడు విక్రమాధిపతిగా ఉచ్చ అంటే ధైర్య సాహస పరాక్రమాలు ఎక్కువనే చెప్పాలి. అయినా అది సౌమ్యగ్రహం శుక్రక్షేత్రమైనందున శుక్రచంద్రులు సహజ శుభులు మరియు స్త్రీ గ్రహాలైనందున జన్మ నక్షత్రం రోహిణి కూడా స్త్రీ నక్షత్రమైనందున ఈ జాతకులు సౌమ్య స్వభావులుగానే అంగీకరించాలి. జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ఎంతో శుభప్రదం. చంద్రుడు ఉచ్చ మరింత శుభప్రదం. చంద్రలగ్నం నుండి లాభభావంలో లగ్న ధన చతుర్థ పంచమాధిపతుల కలయిక రాజయోగం. పైగా ఇక్కడ రవి బుధ శుక్రులు శుభులు, శని యోగకారకుడు. నా ఆలోచన ఏమంటే ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదవ తేదీన జన్మించిన Ramcharan జాతక ప్రభావంతో పాటు కుటుంబ నేపథ్యం కూడా కలిసి వచ్చి ఉన్నత స్థితిలో ఉన్నాడు. మరి అదే రోజు అనేకులు జన్మించి ఉంటారు కదా, వారంతా మెగాస్టార్స్ కాకపోయినా అందరూ ఉన్నత స్థితిలో ఉండాలి కదా. జ్యోతిష్యంలో కొత్త కోణాలు అన్వేషించి అందరికీ వివరించాలనే నా తపన అర్థం చేసుకుని ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదవ తేదీన జన్మించిన వారు తమ పూర్తి వివరాలతో నన్ను ఈమెయిల్ ద్వారా సంప్రదించి నా పరిశోధనకు సహకరించవలసినదిగా మనవి.
విన్నారుగా, ఇటీవల సుమారు వారం క్రితమే అన్వేష్ ఈ వీడియో చూశాడట. ఈ వీడియో చూసిన మీదట తాను కూడా ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాడు జన్మించానని వివరాలతో నాకు మెయిల్ చేశాడు. నేను అనేది ఏమంటే, ఒక మనిషి జీవితం కేవలం జన్మకాల జాతక చక్రం మీద ఆధారపడి ఉండదని, మైండ్ సెట్, కుటుంబ నేపథ్యం, పుట్టి పెరిగిన పరిసరాలు, విద్య నేర్పిన గురువులు, బంధువులు, సహచరులు, ఇలా అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఇదంతా సవివరంగా మీకు అర్థం కావాలంటే మన ఛానల్లో ఉన్న లింబిక్ సిస్టమ్ మైండ్ సెట్ అనే వీడియో మీరు ఖచ్చితంగా చూడాలి. మనం గమనించాల్సింది ఏమంటే, Ramcharan తండ్రి పద్మవిభూషణ్ చిరంజీవి మంచి నటుడు, డాన్సర్, స్థితిపరుడు. పైగా Ramcharan తల్లి తరపు బంధువులు కూడా సమాజంలో ముందు వరుసలో ఉన్నారు. అందువలన Ramcharan బాల్యం బ్రహ్మాండంగా గడిచి ఉంటుంది. ఎవరెన్ని చెప్పినా బాల్యమే భవిష్యత్తుకు పునాది కదా. కానీ అన్వేష్ కుటుంబ నేపథ్యం విభిన్నమైనది. మన పుట్టుక, మన బాల్యం మన చేతుల్లో లేదు. ముప్పై సంవత్సరాలు దాటితే పరిణితి పెరుగుతుంది. అప్పుడు మన జీవితాన్ని మనసుకు నచ్చినట్లు మలుచుకునే వీలుంది. అందుకేనేమో పూర్వ పండితులు ముప్పై ఒకటి నుండి అరవై సంవత్సరాల వరకు చంద్రలగ్నము నుండి ద్వాదశి భావాలు పరిశీలించాలని చెబుతుంటారు. అన్వేష్ జీవితం ముందు ముందు మరింత బాగుంటుందని తెలియజేస్తూ, బాగుండాలని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది నా పుట్టినరోజు.